Welcome to my channel. Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చదవబోయే కథ పేరు పొగరుబోతు గుర్రం. ఒక సైనికుడికి ఒక గుర్రం ఉంది. అది చాలా బలమైనది, కానీ దానికి చాలా గర్వం. ఒకరోజు సైనికుడు గుర్రంపై యుద్ధరంగానికి వెళుతున్నాడు. తన యజమానిని యుద్ధరంగానికి తీసుకువెళ్తున్నందుకు గుర్రం ఎంతో గర్వపడింది. తోవలో వీపు మీద చాలా బరువు మోస్తూ ఒక గాడిద కనిపించింది. గర్వపోతు గుర్రం తల విదిలించింది. బండగాడిద, తప్పుకో, మేం యుద్ధరంగానికి వెళుతున్నాం. గాడిద తప్పుకుంది. గుర్రం ముందుకు సాగింది. కొన్నాళ్ళు గడిచాయి. మళ్ళీ గాడిద, గుర్రం ఎదురుపడ్డాయి. గుర్రం మీద గాయపడిన సైనికుడు, అతని సామాగ్రి అంతా ఉంది. గాడిద గుర్రం దగ్గరకు వెళ్ళింది. కొన్నాళ్ళ కిందట బరువు మోస్తున్నందుకు నన్ను బండగాడిద అన్నావు కదా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అని అడిగింది. గుర్రం సిగ్గుతో జవాబు చెప్పలేకపోయింది. Bye friends.